అండి Welcome to brother sister channel.
అయ్యండి.
చెప్పు.
ఏం చేస్తున్నావే?
మేపాక్ వేసుకుంటున్నా.
మేకప్.
మేపాప్
మ్యాప్ నువ్వు జుట్టు తల్లి అదేదో చెప్తుంది. ఏ మ్యాప్ అప్పు.
మేపాప్. అమ్మా
మేకప్.
ఇలా అనుకోవాలి, ఇలా ఇలా చేసుకుంటున్నానమ్మా.
మేకప్ అంటే నేను వేస్తారా?
ఉండు జిట్టు తల్లి, దాన్ని ఏమంటారు?
మేపాప్
మ్యాప్ అప్ కాదువే, మేకప్.
మేకప్.
మేపాప్
ఎట్లా వేసుకుంటారు?
ఇలాగ.
వేసుకో
ఎందుకంటే నేను అంతగా అవ్వాలంటే అని నన్నే
నేను వేస్తారా?
జిట్టు, ఆగు, అదేదో చెప్తుంది. ఏందివే?
అందరూ నన్నే నవ్వుతున్నారు, అందుకనే మ్యాప్ మ్యాపాక్ తీసుకో.
మేకప్ వేసుకుంటే నువ్వు అందంగా కనిపిస్తావా? ఎవరు చెప్పారు?
నా టీ షర్ట్
నీకు తెలుసా? నువ్వు అందంగా ఉండవు అనుకుంటున్నావా?
అయిపోయింది, ఇదిగోండి తీసుకో.
ఏ
నేను వేస్తాను మేకప్.
ఏ ఇంకా అయిపోయింది చూడు.
నేను
నువ్వు అందంగా ఉన్నావా?
ఆ
ఎవరు చెప్పారు?
టీ షర్ట్
నీకు తెలుసు బాలా.
అమ్మా ఇది తీసుకుంటున్నా కలికి.
ఓ నెయిల్ పాలిష్ వేసుకుంటున్నావా? ఏం వెళ్ళింది నీ ముక్కులోకి?
దాము
దోమ వెళ్ళిందా? ఏం చేస్తుంది వెళ్ళి?
కుప్పంతా నత్తం తాగి అప్పుడు మొక్కులు వచ్చేసింది.
బుక్లో వచ్చి వచ్చా
ముక్కులోకి వెళ్ళిపోయి నీ రక్తం అంతా తాగేస్తుందా? ఇప్పుడు బయటికి రాలా?
అచి తుంబు వచ్చేస్తా ఒక దెబ్బకి.
అక్కడే ఉందా? అయితే ఇప్పుడు ఎట్లాగా?
నేను దగ్గుండి వచ్చేసింది.
అది దగ్గు.
అమ్మ ఇంకా అయిపోయింది ఈ కాలికి.
ఏ నెయిల్ పాలిష్ వేస్తున్నావా? నెయిల్ పాలిష్ వేస్తున్నావా? ఓహో, నీకు మేకప్ మీద ఇంట్రెస్ట్ చదువు మీద ఉంటుందా లేదా?
అమ్మా అన్నీ చూడమ్మా, ఇది కాలికి అంటున్నారు.
ఆ డ్రెస్ తెచ్చిన అంతే.
నువ్వంటే తొడవబాకు, అదే వేసుకుంటుందంట. లిప్టిక్ వేసుకున్నావా? లిప్టిక్ వేసుకున్నావా?
ఉన్నమ్మా లిప్పి తీసుకుంది.
నీకు లిప్టిక్ అంటే తెలుసా?
అది
నీకు లిప్టిక్ అంటే తెలుసా?
అది
అబ్బా, లిప్టిక్ లిప్టిక్ తెమ్మ తెచ్చిమంటే పప్ప ఏమంటాడు? ఏమంటాడువే?
బాగున్నానండి అన్నారు.
బాగానే ఉన్నావు కానీ పప్ప జిట్టు ఇట్రా, నీకు ఇంట్రెస్ట్ లేదు కదా వీడియో తీసేది, ఈ పక్కరా అదే తీసద్ది. పప్ప నిన్ను కొట్టడా?
బాగా చూసుకుంటున్నారు.
ఏ బాగా చూసుకుంటాడా? ఏ లిప్టిక్ అడిగితే తెచ్చిస్తాడా? తెచ్చిడు. ఏమంటాడా?
చీ అంటున్నారు.
చీ తెలుసు కదా, చీ అంటాడని చెప్పి తెలుసు దానికి.
అమ్మా నేను ఇలా కొన్నినే అన్నికి ఇది ఇచ్చేసాను. ఇదిగోనియా
ఏ దీంతో నేనేం చేసుకోవాలి?
మేప వేసుకొని దింగబేడ
ఏ చెప్ప, అమ్మాయిలు వేసుకుంటారు, అది ఏంది? అబ్బాయిలు వేసుకుంటారు ఏందా? పట్టు పట్టు.
ఇది అమ్మాయికి దిగలను.
ఏ పైకి వచ్చేసి అమ్మాయిలు వేసుకుంటారంట మేకప్, అబ్బాయిలు వేసుకోరంట.
మే మేపప్పు
మే మేకప్ అమ్మాయిలు ఒక్కటే వేసుకుంటారు, అబ్బాయిలు వేసుకోకూడదు. అమ్మాయిలకి అబ్బాయిలకి తేడా,
ఇన్ని నీకు
అమ్మాయిలకి అబ్బాయిలకి తేడా ఉంటుంది మామ.
ఇదిగో తీసుకో.
పైకి లేయండి, ఇటు రండి, అటు రండి.
అబ్బా, అమ్మాయిలకి అబ్బాయిలకి తేడా ఉంటుంది.
అమ్మా ఇంకా అన్నీ ఉన్నాయంటే నేను ఇలా అలా ఇలా ఇలా తీసుకోవాలంటే నా వల్ల కాదు, నేను అలసిపోతున్నా.
పట్టు.
అలిసిపోతున్నావు
మేకప్ వేసుకుంటా.
నువ్వు మేకప్ వేసుకునే దానికి అలిసిపోతున్నావా? బాగానే ఉండవులే చాలు, ఇంకా మేకప్
అమ్మా అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నా చాలు. ఎక్కడ చూసావే నువ్వు మేకప్ వేసేది?
ఏ ఏ ఫోన్లో చూసి నేర్చుకున్నాయి.
అబ్బో,
ఫోన్లో పిచ్చి పిల్క అని ఒక ఆ పిల్క మేకప్ వేసుకుంటుంది ఎప్పుడు.
ఏంటిది అది? ఏంది అది అట్లా వేస్తుంది?
అమ్మా నువ్వు పొద్దున్నే వేసావు కదా, అందుకని నేనే వేసుకున్నాను.
ఓహో, నేను వేసింది చూసి నువ్వు వేసుకుంటున్నా.
ఏం వేసుకుంటుందంట.
కళ్ళకి అది పెన్సిల్ గీస్తున్నా నేనా, అది గీస్తుంది. ఏయ్ జుట్టు లాగబాకట్లాగా, బాగా వెనక్కి వేసేసుకో.
అమ్మా జుట్టు వంకాయలు వేసుకోదు. అప్పుడు తర్వాత జడేసుకున్న వంకాయలు ఇలా అనుకోవచ్చు.
ఏంది జుట్టు వెనక్కి వేసుకోకూడదా, ముందుకే వేసుకోవాలా? నువ్వు ఇవన్నీ ఎక్కడ నేర్చుకుంటున్నావే?
ఫోన్లో చూసి నేర్చుకుంటుంది.
ఫోను నేర్చుకున్నా.
ఫోన్
ఫోన్లో నేర్చుకున్నావా?
అమ్మా ఇది అనుకోవాలంటే ఇప్పుడు తీసుకుని ఈ డబ్బా తీసుకుని ఇలా అనుకోవాలి.
ఇప్పుడు నువ్వు అందంగా పోతే ఎవడు ఎవరు ఏమన్నారా?
ఆరు ఇంకెంతసేపు మాట
ఏం చేస్తున్నావా?
దాని మాట అయితే నాతో మాటల్లా
కాదురా, అదేదో పెట్టుకుంటుంది. ఏం పెట్టుకుంటున్నావే? ఏం పెట్టుకుంటున్నావా?
కలిగి పెట్టుకుంటారు కదా, పొద్దున్న నువ్వు పెట్టావు కదా అది పెట్టుకుంటుంది.
ఉండు, దాని పేరు ఏం చెప్పొద్దు. ఏం ఏం పెట్టుకుంటున్నావా?
కాటిక్
కాటికి పెట్టుకుంటున్నా. అమ్మా, ఆ కంటిలో పొడుచుకుండేవే తల్లే, గుడిదాని అయిపోతావు. ఇంక చాలులే పెట్టుకుంది.
ఎల్
అబ్బా,
హెచ్ నాకు చూడు
నువ్వు హీరోయిన్ అవుతావా? సినిమాలోకి వెళ్తావా?
హెచ్
అమ్మ నేను అమ్మాయినా అవ్వనా?
అమ్మాయివి.
ఇదండి ఎల్
ఏయ్ ఇంక చాలులే, అమ్మాయివే నువ్వు.
హెచ్.
అన్నయ్య అవ్వ టిక్ అదిగో తీసుకో.
సరే బాయ్ చెప్పండి.
అమ్మ
బాయ్.
అన్నయ్య మొక్కమే బాగాలేదు ఇచ్చారు.
ఇప్పుడు వాడికేస్తావా మేకప్? అమ్మ నువ్వేం వేయలే, వెళ్ళిపోతున్నాడు. ఇదిగో ఏయ్ బాయ్ చెప్పు.
బాయ్.
కూర్చో. ఏయ్ ఇదిగో వీడియోలో చెప్పు, మీకు ఎవరికన్నా మేకప్ కావాలంటే రండి నేను వేస్తానని చెప్పు.
కాదు నేనే అన్నా,
అదే నువ్వే వేస్తానని చెప్పు.
మీరు నేనే మేకప్ వేస్తున్నా.
మీరు వస్తే మా ఆర్ణ మేకప్ వేస్తుందంటండి.
నన్ను
ఏ బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
లైక్ చేయండి, సబ్
లైక్ చేయండి. అన్నయ్య
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదంటే చెప్పని చెప్పు.
పడేసిండ్రా.
చెప్పు.
లేచేయండి, చెప్పేసేయండి, లైక్ కొట్టుకోండి, వేసండి.
ఉమ్. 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 ఉమ్.
బాయ్.
వేలేవా?
చెవులు పలిగిపోతున్నాయి నాకు.